నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు TDP కి చాలా కీలకంగా మారాయి. 73 ఏళ్ల వయసులో TDP అధినేత chandrababu naidu అన్నీ తానై ముందుకు సాగుతున్నారు. సార్వత్రిక ఎన్నికలకు మరో నెల రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు ప్రతి గంట కీలకంగా భావిస్తున్నారు. ఆ దిశగానే మండుటెండలో తన ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా గెలుపే లక్ష్యంగా ఆయన ముందుకు సాగుతున్నారు. ప్రత్యర్థి జగన్ మేమంతా సిద్ధమంటూ ఏసీ బస్సుల్లో తిరుగుతుంటే చంద్రబాబు మాత్రం ఎండలో 2-3 సభల్లో పాల్గొంటూ క్యాడర్లో ఉత్తేజం, ఉత్సాహం నింపుతున్నారు. వాస్తవాలే ప్రామాణికంగా క్యాడర్ని కమిట్మెంట్తో ఎన్నికల యుద్ధానికి సిద్ధం చేశారు చంద్రబాబు. వయసు రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలకు భయపడకుండా తన పని తాను చేసుకుపోతున్నారు. ఆంధ్ర పొలిటికల్ ప్రీమియర్ లీగ్లో గెలిచి తన సత్తాను చాటుకోవాలని యోచిస్తున్నారు. రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు చంద్రబాబు వ్యూహాత్మక నిర్ణయాలపైనే జోరుగా చర్చ సాగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు జగన్ల మధ్య సాగుతున్న ఎన్నికల యుద్ధాన్ని TDP ఫైనల్ మ్యాచ్గా భావిస్తుంది. చంద్రబాబు కూడా జగన్ని కట్టడి చేయడమే లక్ష్యంగా దూసుకెళ్తున్నారు. అంగబలం, అర్ధబలం, అధికార బలం ఉన్న జగన్తో మ్యాచ్ టైట్గా ఉంటుందని తెలిసి కనీసం 100 స్థానాలను TDP ఖాతాలో వేయాలని జనసేన, బీజేపీ నుంచి గెలిచిన స్థానాలను బోనస్గా భావిస్తున్నారు. 2014 ఫలితాలను రిపీట్ చేయాలంటే పక్కా ప్లాన్ అవసరం. ఆ దిశగా పార్టీ శ్రేణులను ఆయన సమాయత్తం చేస్తున్నారు. వైసీపీ సర్కారంతా అక్రమాల పుట్టని ప్రజలకు గణాంకాలతో సహా వివరిస్తూ అలుపెరగకుండా ముందుకు సాగిపోతున్నారు. గతంలో కంటే కార్యకర్తల్లో జోష్ నింపేందుకు డైలాగులు కూడా వాడుతున్నారు. TDP పోటీ చేసే 144 స్థానాల్లో 100 స్థానాలు గెలిస్తే ఇక తిరుగుండదని చంద్రబాబు వ్యూహాత్మకంగా ముందుకు వెళుతున్నారు. తనకు వచ్చిన ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా జగన్ పైన విమర్శల బాణాలను ఎక్కుపెడుతున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో TDP 2014 ఎన్నికల తరహాలోనే పాత మిత్రులైన జనసేన, బీజేపీలతో కలిసి పోటీ చేస్తుంది. కూటమితో పొత్తులో ఉన్న TDP పెద్దన్న పాత్ర పోషిస్తోంది. TDP ఓట్లు భాగస్వామి పార్టీలకు ఖచ్చితంగా బదిలీ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. TDP పోటీ చేసిన చోట గెలవడంతో పాటు పొత్తుల్లో ఉన్న జనసేన, బీజేపీ పోటీ చేసే స్థానాల్లోనూ అభ్యర్థుల విజయానికి ఆయన ప్లాన్ చేస్తున్నారు. కూటమి పొత్తుల్లో భాగంగా 21 స్థానాల్లో జనసేన, 10 స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుండగా 144 స్థానాల్లో తెలుగుదేశం అభ్యర్థులు బరిలో ఉన్నారు. చంద్రబాబు ఒంటరిగా TDP పోటీ చేస్తున్న 144 సీట్లలో 100 సీట్లకు పైగా సాధించుకోవాలని పక్కా ప్లాన్తో ముందుకు సాగుతున్నారు. జనసేన, బీజేపీ అభ్యర్థులను కూడా గెలిపించుకుని రాష్ట్రంలో తిరుగులేని శక్తిగా ఎదగాలని బాబు యోచిస్తున్నారు. అందుకోసం తన 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానాన్ని వాడుతున్నారు.
గతానికి భిన్నంగా ప్రతి అంశాన్ని లోతుగా అధ్యయనం చేసి దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రత్యర్థుల బలాలు, బలహీనతలపైన ఫోకస్ పెట్టి గేమ్ ప్లాన్ కు రెడీ అవుతున్నారు. చంద్రబాబు ఎన్నికల ప్రచార సభల్ని పరిశీలించిన రాజకీయ విశ్లేషకులు కూడా బాబు ఎనర్జీ లెవెల్స్ గురించి చర్చిస్తున్నారంటే ఆయన హెల్త్ ఎంత పర్ఫెక్ట్ గా ఉందో అర్థం చేసుకోవచ్చు. కొసమెరుపు ఏంటంటే శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగంలోనూ TDP కి అనుకూల పరిస్థితులు ఉన్నాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఏపీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి 128 అసెంబ్లీ, 24 పార్లమెంట్ స్థానాల్లో గెలుపొందుతుందని, చంద్రబాబుకు ఈ ఏడాది కలిసి వస్తుందని బ్రహ్మశ్రీ మాచిరాజు వేణుగోపాల్ తన అభిప్రాయం వ్యక్తం చేశారు. చంద్రబాబుకి ఈసారి అధికార యోగం ఉందంటున్నారు. త్రిమూర్తులు బ్రహ్మ మోదీ, విష్ణువు పవన్, ఈశ్వరుడు చంద్రబాబు కలయికలతో ఏపీకి మేలు జరుగుతుందంటున్నారు. TDP ది వృశ్చిక రాశి కావడంతో ఈ రాశివారు అనుకున్నది సాధిస్తారని బ్రహ్మశ్రీ మాచిరాజు వేణుగోపాల్ చెప్తుండడాన్ని TDP శ్రేణులు ప్రస్తావిస్తున్నాయి. అన్నీ మంచి శకునాలే అన్నట్లుగా ఏపీలో పరిస్థితులు TDP కూటమి ప్రయాణానికి పచ్చజెండా ఊపుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.